కార్తీక పురాణము 29వ అధ్యాయము. అంబరీషుడు దుర్వాసుని పూజించుట. అగస్త్యుల వారితో అత్రిమహాముని ఈ విధంగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించిన విధానము చెప్పి మరలా ఈ విధంగా చెప్పసాగాడు. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదములకు నమస్కరించి పాదములను కడిగి ఆ నీటిని తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమునందు ఉన్న ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది శ్రీమన్నారాయణుని సేవిస్తూ ద్వాదశి వ్రతము చేస్తూ ప్రజలకు ఎలాంటి ఆపద రాకుండా ధర్మముతో రాజ్యపాలన చేయుచున్నాను. నా వలన మీకు కలిగిన కష్టమునకు నన్ను మన్నించండి. మీపై నాకు ఎంతో అనురాగము ఉండుట చేత తమకు ఆతిథ్యము ఇవ్వవలనని ఆహ్వానించితిని. కావున నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను నా వంశమును పావనము చేయుము. మీరు దయా హృదయులు కనుక కోపముతో నన్ను శపించి మరలా నా గృహమునకు వచ్చారు. నేను ధన్యుడను. మీ రాక వలన సుదర్శన చక్రమును చూసే భాగ్యము నాకు కలిగినది. మహానుభావ, ఓ పుణ్యపురుష, నాకు మరలా మానవ జన్మ రాకుండా ఉండేటట్లును ఎప్పుడూ మీ వంటి మునిశ్రేష్ఠుల యందు ఆ శ్రీమన్నారాయణుని యందును మనస్సు గలవాడనై ఉండే విధంగా నన్ను ఆశీర్వదించుము అని ప్రార్థించి సహాపంక్తి భోజనమునకు రావలసిందిగా ఆహ్వానించాడు. దూర్వాసుడు ఆనందంతో అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధలను తొలగించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు చెప్తున్నవి. నీవు నాకు తండ్రితో సమానమైనవాడు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడు ఒకటి వలన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించుటలేదు. నీవు కోరిన చిన్న కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్రమైన ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీ మనస్తాపమును కలిగించినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తము అనుభవించాను. నీతో భోజనము చేయుట నా భాగ్యము అని దుర్వాస మహాముని అంబరీషుని కోరిక ప్రకారము సంతృప్తిగా భోజనము చేసి అతని భక్తిని ప్రశంసించి అంబరీషుని దీవించి తన ఆశ్రమమునకు వెళ్ళాడు. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశ రోజున జరిగినది. కావున ఓ అగస్త్య మహాముని, ద్వాదశీ వ్రత ప్రభావము ఎంతటితో గ్రహించితివి కదా. ఆ రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరమునందు శేషశయ్యపై నుండి లేచి ప్రశాంతంగా ఉండును. కనుకనే ఆ రోజుకు అంతటి మహిమ కలిగినది. ఆ రోజు చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలము లభించును. ఎవరైతే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసము ఉండి పగలంతా హరినామ సంకీర్తనలతో గడిపిన ఆ రాత్రంతయు జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణునకు ప్రీతి కొరకు దానమును ఇచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయును. అట్టివారి సర్వ పాపములు ఈ వ్రత ప్రభావము వలన పటాపంచలైపోవును. ఆనాడు ద్వాదశి గడియలలోనే భోజనము చేయవలెను. మర్రి విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధంగా కార్తీక మాసంలో చేసిన పూజ దానాలు మనకు గొప్ప ఫలితాలను ఇస్తాయి. ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలే కాక సమస్త మానవ కోటి తరించినది. ఈ కథను చదివిన వారికి విన్నవారికి తమ పాపాలు నశించి సకల ఐశ్వర్యములు సిద్ధించును. సంతానవంతులై ఇహ భోగాలను అనుభవించి సద్గతి పొందుతారు అని అత్రి మహాముని అగస్త్య మహర్షికి తెలియచేశారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఏకోనత్రింశో అధ్యాయము అనగా 29వ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.